మొదటగా ఈ కవరులో కొన్ని డాక్యుమెంట్లు, SIM eject tool, transparent case ఉన్నాయి. ఇక చివరగా Realme P3 Pro 5G Nebula Glow. ఈ స్టిక్కర్ను తొలగిద్దాం. మీకు ఈ కలర్ ఎలా అనిపిస్తోంది? నాకు ఇది బాగానే నచ్చింది, చాలా ఫ్రెష్గా అనిపిస్తోంది. ఫోన్ వెనుక భాగం అందమైన టెక్స్చర్తో ఉంది, కొంచెం వుడ్లా అనిపిస్తోంది. అలాగే realme బ్రాండింగ్ ఉంది. ఒక సర్కులర్ కెమెరా రింగ్ ఉంది, అది నాకు అంతగా నచ్చలేదు. ఇది డ్యూయల్ కెమెరా సెటప్ కలిగి ఉంది. రెండో కెమెరా స్పెసిఫికేషన్ నాకు తెలియదు, కానీ VGA censor అయి ఉండొచ్చని నేను అనుకుంటున్నాను. ఒక రింగ్ లైట్ ఉంది. ఇక్కడ మెయిన్ కెమెరా ఉంది. ఈ ఫోన్లో కర్వ్ ఎడ్జెస్, మెటల్ ఫ్రేమ్, పక్కల భాగంలో గ్లాస్ బ్యాక్ ఉన్నాయి. వాల్యూమ్ రాకర్స్ మరియు పవర్ బటన్ కుడి వైపున ఉన్నాయి. కింద type port, speaker grill, mic మరియు సిమ్ ట్రే ఉన్నాయి. ఫోన్ టాప్లో చూస్తే infrared sensor, noise cancellation mic మరియు ఇంకొక పోర్ట్ ఉన్నాయి. ఫోన్ ఇప్పుడు ఆన్ అయ్యింది. త్వరగా సెటప్ చేసేద్దాం. realme అధికారికంగా ప్రకటించింది ఈ ఫోన్ స్నాప్డ్రాగన్ 7s Gen 3 ప్రాసెసర్తో వస్తుందని. అలాగే BGMI మాతృ సంస్థ క్రాఫ్టన్తో కలిసి AI ఆధారిత గేమింగ్ మెరుగుదలకు సహకరించిందని తెలిపింది. ఏవిటో చూడాలి ఈ ఫోన్ గేమింగ్ పెర్ఫార్మెన్స్ ఎలా ఉంటుందో. సెటప్ పూర్తయింది. ఇప్పుడు కొన్ని బెంచ్ మార్క్స్ రన్ చేసి BGMI match ఆడుదాం. అంతుతు బెంచ్ మార్క్లో ఈ ఫోన్ 8.2 లక్షలు స్కోర్ చేసింది. ఇది కొంచెం నిరాశ కలిగించింది, ఎందుకంటే నేను ఇంకా మంచి స్కోర్ ఆశించాను. గీక్ బెంచ్ స్కోర్లో సింగిల్ కోర్ 1191, మల్టీ కోర్ 3229 వచ్చింది. అంటే హెవీ టాస్క్స్కు బాగా సపోర్ట్ చేస్తుందని అర్థం. CPU throttling టెస్ట్లో 15 నిమిషాలు 20 థ్రెడ్స్, 30 నిమిషాలు 40 థ్రెడ్స్ రన్ చేయగా రెండింటిలోనూ బాగా పెర్ఫార్మ్ చేసింది. కానీ 30 నిమిషాల్లో ఇంకాస్త మెరుగైన స్కోర్ ఇచ్చింది. గేమింగ్ టెస్ట్లో స్మూత్ ఎక్స్ట్రీమ్ గ్రాఫిక్స్లో BGMI ఆటలాడుతున్నాను. ఎక్స్ట్రీమ్ ప్లస్ మోడ్ ఇంకా అప్డేట్లో వస్తోంది. అల్ట్రా HD గ్రాఫిక్స్లో కూడా ఆడవచ్చు. ఫైనల్గా చూస్తే అంతుతు స్కోర్ కొంచెం నిరాశపరిచింది, కానీ CPU throttling, gaming performance బాగా ఆకట్టుకున్నాయి. ఈ ఫోన్ ఫిబ్రవరి 18న లాంచ్ అవుతోంది.